సంక్రాంతి పండుగ నేపథ్యంలో ప్రైవేట్ ట్రావెల్స్ లో తెలంగాణ RTA అధికారులు ప్రత్యేక తనిఖీలు చేపట్టారు. ఇందులో భాగంగా కేపీహెచ్బీ జేఎన్టీయూ వద్ద కూకట్పల్లి ఆర్టీఓ శ్రీనుబాబు ఆధ్వర్యంలో ఈ తనిఖీలు జరిగాయి. వివిధ ప్రాంతాల నుంచి హైదరాబాద్కి వస్తున్న ట్రావెల్స్, ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులను తనిఖీ చేపట్టామన్నారు. ఇప్పటి వరకు ఏడు కేసులు నమోదు చేసినట్లు అధికారులు తెలిపారు. ఎటువంటి నిబంధనలు పాటించకుండా వ్యవహరిస్తున్న వారిపైన కఠిన చర్యలు తీసుకుంటున్నామన్నారు. బస్సులో బైక్ను తరలిస్తున్న వారిపై కేసు నమోదు చేసినట్లు వెల్లడించారు. ఈ తనిఖీలు యథావిధిగా రోజు కొనసాగుతాయని అన్నారు.
వాహన యాజమాన్యాలకు ఇదే మరి ఆ, రహదారి భద్రత నిబంధనలు పాటించాలి. వెహికల్ సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్స్ వ్యాలిడ్లో ఉండాలి, ఫిట్నెస్ కానీ పర్మిట్ కానీ. కొన్ని వెహికల్స్లో ఫైర్ ఎక్స్టింగ్విషర్ అనేది లేదు. ఆ, ఇది మరి చాలా ఇబ్బందికరమైన వార్త ఇది. సో ప్ర- ప్రయాణికుల భద్రత మరియు శ్రేయస్సు దృష్ట్యా ఫైర్ ఎక్స్టింగ్విషర్ కానీ ఎమర్జెన్సీ ఎగ్జిట్ కానీ కంప్లీట్గా మన ఫంక్షన్లో ఉండాలి. ఎమర్జెన్సీ ఎగ్జిట్ కూడా మరి పర్మిట్ వ్యాలిడ్లో ఉండాలి. ఈరోజు ఉదయం ఐదు గంటల నుంచి ఆ, మన మనం సీసీ బస్సుల చెకింగ్ ఆ, చేయడం జరుగుతుంది. ఇందులో నిబంధనలు ఉల్లంఘించినటువంటి ఏడు బస్సులను మనం కేసు రాయడం జరిగింది. అందులో ఒక వెహికల్ సీసీ బస్సు సీజ్ చేయడం జరుగుతుంది. ఆ వెహికల్ డేంజరస్ డ్రైవింగ్ లాగా మనం ఇది మోటార్ సైకిల్ని తీసుకుని వెళ్తున్నారు, స్కూటర్ని. సో ఇది ఒక dangerous driving, prevention of accident దాని కింద మనం ఆ బండిని సీజ్ చేయడం జరుగుతుంది. మొత్తం ఏడు వెహికల్స్ మీద కేసులు నమోదు చేయడం జరిగింది. ఒక వెహికల్ని మాత్రం సీజ్ చేయడం జరుగుతుంది. ఈ- ఈ యాజమాన్యాలు ఆ, మరి ఆ, రోడ్ సేఫ్టీ ఆ, మాసం నడుస్తుంది ఇప్పుడు. దీని ప్రకారం మరి ఈ సేఫ్టీ నిబంధనలు ఆ, పా- పాటించకుండా ఉంటే మరి మేము వెహికల్స్ సీజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడైతే మరి మేము ఇన్కమింగ్ వెహికల్స్ చూసాము ఈరోజు. ఎవరు అందరినీ ప్రయాణికులను అడిగాము. ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఏం తీసుకున్న తీసుకున్న దాఖలు అయితే.